దేవునికి స్తోత్రాలు. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు ప్రేమ లేని తరము అనే అంశమును మనము పరిశుద్ధ గ్రంథములో నుంచి ధ్యానించుకుందాము. మనము దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో చూసినట్లయితే ఎంత దేవునితో సంబంధం ఉన్న వ్యక్తులలో కూడా దేవుని ప్రేమ లేని పరిస్థితులు మనము చూడగలుగుతున్నాము. లూకా సువార్త 18వ అధ్యాయము 11వ వచనాన్ని మనం చదివినట్లయితే, పరిసయ్యుడు నిలబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులైన ఇతర మనుషుల వలెనను ఈ సుంకరి వలె ఉండనందుకు నీకు కృతజ్ఞత స్తోత్రములు చెల్లించుచున్నాను అంటున్నాడు. ఇక్కడ ఈయన ఈ యొక్క పరిసయ్యుడు ఎలాంటి వ్యక్తి అంటే ఆయన భౌతికంగా ఏ తప్పు చేయని వాడుగా ఉన్నాడు. దొంగ కాదు, అన్యాయం చేస్తలేడు. రెండవది ఏంటిది, వ్యభిచారి కూడా కాదు. ఇతర మనుషులు అంటే రకరకాల తప్పులు చేసే వ్యక్తుల మధ్యలో ఉన్నాడు కానీ తప్పు చేయని వ్యక్తిగా ఉంటున్నాడు. కానీ మన యొక్క అంశము ప్రేమ లేని తరము. కానీ ఇతనిలో ఇంత గొప్ప ప్రార్థన పరుడుగా ఉన్నప్పటికీ కూడా ఇతనిలో ఈ యొక్క మనిషితోటి పోల్చుకొని ఎదుటి వారిని తక్కువ అంచనేసే గుణం ఉన్నది. చూసినట్లయితే ఈ సుంకరి వలె నైనను ఉండనందుకు అంటున్నాడు. అయితే నువ్వు ఎంత భక్తిపరుడు అనేది దేవుని చూస్తున్నాడు గనుక ఇతర వ్యక్తులతో టాలి చేసుకోవడము, ఇతరులను తక్కువ చేయడము, ఇతరులను చిన్నంచన వేయడం అనేది నీ భక్తి, నీ యొక్క యథార్థత అక్కడ పోతున్నది. అంత బాగున్నది కానీ ఒక కాన్ని ఇతని జీవితము అనేది మరి దేవునికి నచ్చని విధంగా ఉన్నది. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే తనను తాను హెచ్చించుకుని వాడు తగ్గింపబడును అంటున్నాడు. అంటే ఈయన మంచి భక్తే చేస్తున్నాడు, ఏ తప్పు చేయట్లేదు, కానీ ఇతరులను తక్కువ అంచనా వేయడము, ఇతరులను చిన్న చూపు చూడడం అనేది ఉన్నది. ఈ రోజుల్లో కూడా చాలా మంది ఎలా ఉన్నారంటే వాళ్ళకున్న ఆధ్యాత్మిక స్థాయిలో ఎవరైతే ఉండరో వారిని తక్కువ అంచనా వేయడము, చిన్న చూపు చూడము, వారి కొరకు చెడుగా మాట్లాడము, చెడుగా చేయడం అనేది ఈ రోజులలో మనము చూడగలుగుతున్నాం. కానీ దేవుడు ఇక్కడ వాక్యం చూసినట్లయితే తగ్గించుకుంటే హెచ్చించబడ అంటే ఈయన ఏం చేస్తున్నాడంటే ఆ సుంకరి కన్నా నేను మంచి వాడిని హెచ్చించుకుంటున్నాను. గమనించండి. కనుక మన భక్తి, మన విశ్వాసం మనదే గనక మనము ఇతరుల వలె ఉండకుండా దేవుని ప్రేమను కలిగి జీవించాలి. దేవునికే ప్రార్థన చేస్తున్నాడు కానీ దేవుని ప్రేమ లేని వ్యక్తిగా ఉన్నాడు.
ఈరోజు చాలా మంది కూడా దేవునిలో ఉంటారు కానీ దేవుని ప్రేమ లేని వాళ్ళు కూడా ఉంటున్నారు. కనుక మరి ఈ యొక్క ప్రార్థన అనేది దేవునికి ఇష్టము కాలేదు, అంగీకారము కాలేదు. అందుకే హెచ్చించుకునేవాడు తగ్గింపబడని దేవుడు అంటున్నాడు. కనుక ఇక్కడ ప్రార్థించే వ్యక్తి దేవుని ప్రేమ లేని వ్యక్తిగాడుగా కనబడుతున్నాడు. దేవుని ప్రేమ లేకుండా నువ్వు ఎంత భక్తిగా చేసినా కానీ దేవుని దగ్గర అది చెల్లదు. ఇంకో రెండో వ్యక్తిని మనం చూడగలము. ఈయన సేవ చేస్తున్న వ్యక్తి. మొదటి వాడు ప్రార్థించువాడు, రెండో వాడు సేవ చేసే వ్యక్తి. ఇక్కడ మన దేవుని యొక్క వాక్యాన్ని లూకా సువార్త 10వ అధ్యాయము 30వ వచనంలో మనము ఒక వ్యక్తి యెరూషలేము నుంచి యెరికో పట్టణం పోతున్నప్పుడు దొంగల చేతికి చిక్కి అతన్ని కొట్టి కొర ప్రాణముతో విడిచిపెట్టి దొంగలు వెళ్ళిపోయారు. ఇక్కడ ఒక మనుష్యుడు యెరూషలేము నుంచి యెరికో పట్టణం అనేది మనకు తెలుసు. కనుక మనము 30వ వచనాన్ని చూసినట్లయితే ఇక్కడ 31వ వచనంలో, అప్పుడు ఒక యాజకుడు త్రోవన వెలుచు తటస్థించెను, అతడు అతన్ని చూచి పక్కగా పోయెను. దేవుని ప్రేమ లేనివాడు యాజకుడే, సేవ చేస్తున్నాడు, గొప్ప సేవకుడే. కానీ చూసినట్లయితే ఏం జరుగుతున్నది? ఒకవేళ ఈ యాజకుడు గిట్లా అతనిని పరామర్శించినట్లయితే యాజకుని కొరకు గొప్పగా చెప్పుకొని కావచ్చు, నిజంగా దేవుణ్ణి చూడలే కానీ ఈ యొక్క దైవజనులో దేవుని ప్రేమను చూసిన నిజంగా యాజకులు ఎంత గొప్ప వాళ్ళ సమర్పణ గల జీవితాల అని చెప్పుకుని కావచ్చు. కానీ ఆ సాక్ష్యం అనేది దెబ్బతిన్నది. ఇక్కడ నేనేం చేస్తున్నట? త్రోవ పక్కన పోతున్నాడు. ఈరోజు చాలా మంది దైవజనులు కూడా దేవుని ప్రేమ లేని తరముగా ఉంటున్నారు. ఎవరి వస్తున్నావా అంటే సంఘానికి వస్తున్నారు అని సంతోషిస్తున్నారు, ఇంతమంది వస్తున్నారు అని సంతోషిస్తున్నారు. కానీ ఎవరికైనా ఏమైనా వాళ్ళ ఫోన్ నంబర్ ఉండదు, వాళ్ళ కాంటాక్ట్స్ ఉండవు. వీళ్ళు ఏమన్నా కానీ విశ్వాసులు పట్టించుకొని మరి యాజకులు ఈ రోజుల్లో చాలా మంది తయారవుతున్నారు. చాలా సంఘాలు కట్టబడుతున్నాయి. కనుక ఇక్కడ చూసినట్లయితే మరి దేవుడు ఈ విషయంలో కూడా మరి దేవుని ప్రేమ అంటే ఆయన సేవ చేస్తున్నాడు, కానీ ఒక వ్యక్తి బాధపడుతున్నప్పుడు పట్టించుకోకుండా బాధను కల్పించుకోకుండా ఉంటున్నప్పుడు ఈయన దేవుని ఏం సేవ చేస్తున్నాడు అనేది కూడా ఒక ప్రశ్నగా మిగిలిపోతున్నది. ఈరోజు చాలా మంది సేవకులు అలానే ఉంటున్నారు. కనుక ప్రార్థించే వాళ్ళు గొప్ప గొప్ప గంటలు ప్రార్థన చేస్తున్నారు, ఇతరులను తక్కువ అంచనేస్తున్నారు. చూడండి, ఆయన మరి పరిసయ్యుడు చక్కటి ప్రార్థన పరుడే, ఎలాంటి తప్పు లేని వాడే. కానీ ఇతరులను మనసులో దూషించి మనసులో వాళ్ళు ప్రేమించని వ్యక్తిగా ఉంటున్నాడు. కనుక ఈరోజు కూడా చాలా మంది గొప్ప ప్రార్థన పరులే, కానీ వారికన్నా తక్కువ స్థాయి గల వారిని చిన్నంచన వేయడము, తక్కువ వేయడము ఇది దేవునికి నచ్చదు. కనుక ఈ తరము కూడా ప్రేమ లేని తరం అంటే అందరూ అట్లనే ఉన్నారు. గొప్ప ప్రార్థన పరులు అంటారు, అసలు సమయం వచ్చిందంటే వాళ్ళు ఎట్లా విజృంభిస్తారంటే వాళ్ళ యొక్క టాలెంట్ వాళ్ళు చూపించుకుంటారు. ఇక్కడ గొప్ప సేవకుడే, కానీ ఆయన మరి ఇక్కడ తోవ పక్కన పోతున్నాడు, ఏమైనా కానీ పట్టించుకోరు, ఏం కాదులే అని చెప్పేసి అంటారు. కనుక ఇది కూడా దేవుని దృష్టికి ఇప్పుడు నా సేవలలో చాలా అలానే ఉంటున్నాయి. కనుక దైవజనులు ఒక కాడు ఉంటారు, సంఘం ఒక కాడు నుంచి చూస్తూ మా దైవజనులు చాలా చక్కగా చెప్పాడు అంటారు. కానీ రేపు నీకు ఏదైనా ఆపద వచ్చినా, ఏదైనా సమస్య వచ్చిందంటే మీ దైవజనుడు పక్క నుంచి పోయినట్టు ఉంటున్నాడా, ఫోన్ చేసి పలకరిస్తున్నాడా, దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తున్నాడా అనేది కూడా ప్రతి విశ్వాసి గమనించాలి. కనుక ప్రార్థించే వానిలో ప్రేమ లేదు, సేవ చేసే వారిలో కూడా ప్రేమ లేదు. మూడవదిగా లూకా సువార్త 15వ అధ్యాయము 28వ వచనములో మనము గమనించినట్లయితే ఇక్కడ ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. తండ్రి ఇద్దరిని సమానంగా ప్రేమిస్తున్నాడు. చిన్న కుమారుడేమో తండ్రి ఆస్తిని పట్టుకుని దూరదేశం పోయిండు. పెద్ద కుమారుడు మాత్రం తండ్రితోటే ఉన్నాడు. అంటే తండ్రితోటే ఉన్నాడు, కానీ తండ్రితో ఉంటూ తండ్రికే రివర్స్ మాట్లాడుతూ ఎదుటి వ్యక్తి కొరకు మరి తప్పులు ఎత్తి చూపించే వ్యక్తిగా ఉన్నాడు. అంటే ఇన్ని రోజులు తండ్రి కూడా తెలియదు నా కొడుకు మంచోడు అనుకున్నాడు. ఈరోజు కూడా చాలా మంది దేవుళ్ళలో ఉంటున్నారు, ప్రార్థన జీవితం గడుపుతున్నారు, కానీ అసలు టైంలో వాళ్ళ రహస్యం బయటపడుతుంది. ఇక్కడ చూసినట్లయితే లూకా సువార్త 15వ అధ్యాయములో 20వ వచనంలో, అయితే అతడు కోపపడి లోపలికి వెళ్ళనొల్లకపోయెను. పెద్ద కుమారుడు ఈయనలో ఇన్ని రోజులు వాళ్ళ నాన్నకు మంచి వాని లెక్క అనుకున్నాడు, కానీ ఈ రోజు అతని కోపాన్ని తండ్రి చూడగలిగాడు. అంటే ప్రేమ లేని తరము. దేవుళ్ళే ఉంటున్నారు, దేవునితోనే ఉంటున్నారు, కానీ మనసులో మాత్రము ప్రేమ లేదు. ఇక్కడ చూసినట్లయితే ఏమంటున్నాడు, తండ్రితో ఇదిగో ఇన్ని ఏళ్ళ నుంచి నిన్ను సేవించుచున్నానే. అంటే ఎవరిని సేవిస్తారు? దేవుణ్ణి. ఈయన కూడా దేవుని సేవించే వ్యక్తిగా ఉన్నాడు. నీ ఆజ్ఞలు ఎప్పుడు కూడా మీరలేదు అంటున్నాడు. 30 వచనంలో అయితే నీ ఆస్తిని వేశ్యలతో తిని వేసిన ఈ కుమారుడు అంటున్నాడు. అంటే మొదటి ఆస్తిని పంచుకొని వెళ్ళిన చిన్న కుమారుడు కొరకు ఈ పెద్ద కుమారుడు ఏమంటుండంటే, నీ ఆస్తిని వేశ్యలతో తిని అంటున్నాడు. అంటే ఆయన వేశ్యలతో తిని ఆస్తిని ఖరాబ్ చేసినట్టు ఈయన డైరెక్ట్ పోయి చూసిండా? ఈయనకి ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చిర్రా అంటే లేదు. ఈయన ఆ ప్రకారంగా లేని అబద్ధాలు కల్పిస్తున్నాడు. అంటే తండ్రితోటే ఉంటున్నాడు, తండ్రి చెప్పినట్టే వింటున్నాడు, కానీ ఇతరుల మీద కూడా అబండాలు వేసే గుణము కూడా ఈయనలో ఈరోజు మనం చూడగలిగాం. కనుక ఈ ఇప్పుడున్న తరము కూడా ప్రేమ లేని తరమే అని దేవుడు అందుకే చెప్తున్నాడు. కనుక ఇతను ఎవరు? పని చేసేవాడు, పొలములో పనిచేసేవాడు. మూడు రకాల వ్యక్తులను చూసాము. ప్రార్థించే వానిలో ప్రేమ లేదు, సేవ చేసేవానిలో ప్రేమ లేదు, పని చేసేవానిలో కూడా ప్రేమ లేదు. అంటే వీళ్ళు దేవుని కలిగిన వ్యక్తులే. ఈరోజు కూడా చాలా మంది దేవుణ్ణి కలిగిన ఈ గుంపులో కూడా మూడు రకాల వ్యక్తులు ఉన్నారు. కనుక దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, దేవుడు ప్రేమ అయి ఉన్నాడు అనే మాటలు ఎంతో స్పష్టంగా దేవుడు మనకు మొదటి యోహాను పత్రికలో వీళ్ళ కొరకే రాపిచ్చిండు. ఎందుకంటే వీళ్ళ కాలంలో లేవు కావచ్చు, వాళ్ళకి చేయలే, కానీ ఇప్పటికీ మనకు బైబుల్ అనేది పూర్తిగా ఉన్నది. మొదటి యోహాను పత్రికలో దేవుని ప్రేమ గురించినది కనుక ఇది చదివిన మనము ఈ ప్రార్థించే వారి గుంపులో మనం ఉండకూడదు. భక్తి చేస్తున్నప్పుడు ఏమి లాభం లేదు. వారానికి ఉపవాసం ఉంటే ఏమి లాభం? ప్రేమ లేకుండా ఉపవాసం ఉండడం. కనుక ఇలా సేవ చేస్తున్నాడు సేవకుడు, ఏమి లాభం? పక్కోడు సత్తా అంటే కూడా పక్క నుంచి పోవాడు. కనుక ఈయన తండ్రితోటి ఇంతకాలం ఉండి ఏమి లాభము? ఒక వ్యక్తి మీద అభాండాలు వేయడం. కనుక ఇలాంటి పరిస్థితుల్లో ఈ లోకంలో ఉంటున్నాయి. కనుక అంత్యకాలములో అనేకులు ప్రేమ చల్లని వాక్యం ఉంది కనుక ఈ కోవలో మనం ఉండకుండా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. కొద్ది మాటలు ప్రభు మన ఇంట్లో దీవించును గాక. ఆమేన్. Thank you.